ఎక్కడ ఉన్నావేంటి? ఓ ఏమని గుర్తుపట్టావా? గుర్తుపట్టలేదా? సరిగ్గా సరిగ్గా చూడ ఉన్నావు, మర్చిపోయావా నువ్వు?
అదేలే జాపరాదు జాప.
చిన్న అవుతావు నాకు నువ్వా? చిన్న అవుతావు నాకు నువ్వా?
ఎక్కడ ఏ ఊరు?
ఇప్పుడు మన ఇది ఉందా ఎలా మంచిది? అక్కడ
ఏమి అదే జాపరాదు చాలా వచ్చి ఎలమంచి నుంచి.
ఎలా చాలా అవుతుంది కదా.
ధర్మవరమా? ధర్మవరమా?
ఇంకేం అలాగుంది? మా అమ్మ అంతా బాగానే ఉన్నారా?
బాగా.
ఇంకా ఇటు ఊరు వెళ్తున్నాను ఇటు నుంచి అలా. డబ్బులు తక్కువైనాయి, ఓ 30 రూపాయలు 40 రూపాయలు అంత తక్కువైనాయి. ఉంటే వస్తావేమో అని వచ్చాను, కనిపించావు.
నా దగ్గర అక్కడ నేనే ఏమో ఆడుకుంటున్నాను. ఏ అబద్ధం కాదు.
నీ దగ్గర ఉంటా తీయవా?
లేవా బాబు ఏంటో?
నీ దగ్గర ఉంటా తీయవా?
లేవా బాబు ఏంటో?
రాక రాక వచ్చాను. చూ, నన్ను గుర్తుపెట్టుకోవడం నువ్వు మర్చిపో.
ఒరే బాబు మమ్మల్ని దానికి లేవు బాబు, మమ్మల్ని దానికి లేవు. మేము అడుగుతుంది లేవు.
నువ్వు అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయావు తెలుసా?
మరి ఏం చేయమంటా? నాకే బాగాలేదు, 40 రూపాయలు లెగుతులేదు.
మన సిగరెట్ కాల్ చేస్తున్నావు.
2 రూపాయలు దొరుకుతుంది
మనం 30 రూపాయలు 40 రూపాయలు ఇస్తే అలాగ వెళ్ళిపోతుంది.
బాబు. లేవు బాబు, నీ దండం పెడతాను.
అంత బాగానే ఉన్నారైతే అడిగినని చెప్పు.
బాగా
ఏం పేరు గుర్తుందో మర్చిపోయావా?
అయ్యే మర్చిపోయినా గ్యాప్ 4-5 సంవత్సరాలు అవుతుంది వచ్చి పోయండి.
ఇది కదా ముట్టు కదా, ఇది కదా ముట్టు కదా. మన అక్కడిది ఉందా? అక్కడిది ఇప్పుడు ఎలమంచిలో అది ఉంది కదా, కొయ్యూరు కదా అక్కడ.
ఏంటి ఏమో గ్యాప్ రావట్లే అంటే నువ్వు చెప్పే కదా కరెక్టే.
30 రూపాయలు చాలా కనిపించో డబ్బులు అడిగినా సరే లేదు.
బాబు లేవని చెబుతూనే ఉన్నాను, నాకు అర్థం కాదు బాబు, లేవని చెబుతూనే ఉన్నాను, నాకు అర్థం కాదు కదా.
సరే అయితే వెళ్ళిపోతున్నాను. ఏమైనా తీసుకురాను అక్కడి నుంచి వచ్చినప్పుడు? ఎక్కడ ఉంటావు? వెళ్ళిపోతావా?
ఇక్కడ
సరే అయితే వెళ్ళిపోతున్నాను. చాలా కనిపించే ఆరోగ్యం జాగ్రత్త. ముందు ముందు అవుతున్నావా మానేసావా?
నాకు 2 రోజులు మానేశాను.
2 రోజులు మానేసావా? నేను గంట అయింది మానేసి ముందు మానేసి. నేను గంట అయింది మానేసి ముందు మానేసి.
లేరా నా కొడక, లేరా లోబర్ నా కొడక.
అచ్చా సరే అయితే వెళ్తున్నాను.